కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American laser eye hospitals.
Ukraine డ్రోన్లతో రష్యాలో చమురు కొరత ఏర్పడింది. కొరతతో అన్ని చమురు ఎగుమతులు నిలిపివేసింది. సంవత్సరం చివరి వరకు నిషేధం కొనసాగుతున్నట్టుగా సమాచారం. తక్కువ ధరకు చమురు కొంటున్న భారత్కు ఆందోళన వ్యక్తమైంది. ప్రపంచ మార్కెట్లో చమురు ధరలు పెరిగే అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తోంది. ప్రపంచ చమురు మార్కెట్లో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయా అంటే అవుననే చెప్తున్నారు. రష్యా నుంచి చమురు సరఫరాపై ఇప్పుడు కొత్త చిక్కులు వచ్చి పడ్డాయి. ముఖ్యంగా తక్కువ ధరకు చమురును దిగుమతి చేసుకుంటున్న భారత్కు ఈ పరిణామం ఆందోళన కలిగించే విషయమే. రష్యాలో అనూహ్యంగా పెట్రోల్, డీజిల్ కొరత ఏర్పడింది. దీంతో రష్యా ప్రభుత్వం అన్ని రకాల చమురు ఎగుమతులపై నిషేధం విధించింది. అయితే ఈ కొరతకు ప్రధాన కారణం ఉక్రెయిన్ డ్రోన్ దాడులే కారణమని తెలుస్తోంది. కీవ్ దళాలు రష్యాలోని కీలక ఇంధన సరఫరా వ్యవస్థలను టార్గెట్ చేశాయి. చమురు శుద్ధి కేంద్రాలు, పంపింగ్ కేంద్రాలు, ఇంధన రవాణా రైళ్లపై నిరంతరం ఉక్రెయిన్ నుంచి వచ్చినటువంటి డ్రోన్లు ఏవైతే ఉన్నాయో పర్టికులర్గా వీటి మీద దాడులు చేస్తూ ఉన్నాయి. రష్యాలోని గ్యాస్ ప్రోమ్ నిర్వహిస్తున్న ఒక భారీ చమురు శుద్ధి కేంద్రాన్ని ఉక్రెయిన్ డ్రోన్లు ధ్వంసం చేసిన పరిస్థితి ఉంది. ఈ దాడుల వల్ల ఇంధన ఉత్పత్తికి, సరఫరా వ్యవస్థకి, రవాణాకి చాలా తీవ్రమైనటువంటి ఆటంకం ఏర్పడినట్టుగా తెలుస్తోంది. ఉక్రెయిన్ దాడులతో రష్యాలో కొరత తీవ్రమైనట్టుగా కనిపిస్తోంది. ఇంధన కొరత. మార్చిలోనే పెట్రోల్ ఎగుమతులపై పాక్షికంగా నిషేధం విధించిన క్రెమ్లిన్ జూలైలో దాన్ని పొడిగించింది. గురువారం తాజాగా ఈ నిషేధాన్ని మరొకసారి పొడిగిస్తున్నట్లు ప్రకటించారు. ఇప్పుడు దాన్ని అన్ని రకాల చమురు ఎగుమతులు ఈ సంవత్సరం చివరి వరకు నిలిపివేయాలని ఆదేశించారు. అంటే ఒక 3 నెలల పాటు నిలిపేసే అవకాశం ఉంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే రష్యా అధికారులు మాత్రం రవాణా వ్యవస్థలో నెలకొన్నటువంటి కొరత ఏదైతే ఉందో అది కారణమని చెప్తున్నారు. కానీ ఉక్రెయిన్ మాత్రం ఏం చెప్తుంది? దాడులు చేస్తున్నాం, మేము చాలా వరకు ఆ చమురు శుద్ధి కేంద్రాలను పేల్చేశాం, సో అక్కడ రష్యాకి ఆటంకం ఏర్పడింది, దానివల్ల సరఫరా చేయలేకపోతుందని చెప్పి దాడులకు సంబంధించినటువంటి సమాచారాన్ని యుక్రెయిన్ చెప్తోంది. కానీ రష్యా ఏం చెప్తోంది? ఈ రవాణా వ్యవస్థలో ఉన్నటువంటి టెక్నికల్ సమస్యల వల్ల, ఈ రవాణాకు సంబంధించిన మాకు కొంత కొరత ఏర్పడటం వల్ల మేము రవాణా చేయలేకపోతున్నాం అని చెప్తా ఉన్నారు. రష్యా ఆంక్షలు ఏవైతే ప్రస్తుతం తీసుకొచ్చిందో దాని ప్రభావం ఇప్పుడు అంతర్జాతీయంగా కూడా కనిపిస్తోంది. యుక్రెయిన్ యుద్ధం తర్వాత భారత్ రష్యా చమురుపై బాగా ఆధారపడింది. తక్కువ ధరకే లభిస్తుండటంతో భారత్ రష్యా నుంచి పెద్ద మొత్తంలో చమురును దిగుమతి చేసుకుంటుంది.
భారతదేశ చమురు అవసరాలను తీర్చడంలో రష్యా చాలా కీలక పాత్ర పోషిస్తోంది. ఇప్పుడు రష్యా చమురు ఎగుమతులు పూర్తిగా నిలిపివేయడంతో భారత్ సరఫరా మీద పెద్ద గందరగోళం నెలకొంది. ఈ నిషేధం ఎప్పటి వరకు అమల్లో ఉంటుంది, తిరిగి ఎప్పుడు సరఫరా మొదలవుతుందో కూడా ఈ అంశం మీద ఒక క్లారిటీ లేకపోవడం వల్ల చమురు మార్కెట్ భవిష్యత్ అనేది భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుందో అర్థం కాని సిచ్యువేషన్ కనిపిస్తుంది. భారత్లో కొంత ఆందోళన కూడా కనిపిస్తుంది. ఒకవేళ చమురు పూర్తిగా ఈ 3 నెలల కాలం అన్నారు, ఎప్పుడు రెక్టిఫై అయ్యో చెప్పలేమంటున్నారు. ఒకవేళ ఇది ఎక్కువ కాలం కొనసాగితే భారత్లో ఇంధనానికి సంబంధించిన పెద్ద ఎత్తున చిక్కులు చేపడే అవకాశం ఉంది. సో చమురు రేట్లు ఏమన్నా పెరుగుతాయా అని ఒక ఆందోళన కూడా కనిపిస్తోంది. భారత్లో ఈ ఆందోళన ప్రస్తుతం ఎక్కువ కనిపిస్తుంది. అయితే ఎప్పుడైతే ఈ రష్యా యుక్రెయిన్ యుద్ధం తీవ్రస్థాయికి చేరుకుంటుందో ఇలాంటి సమస్య ఒకటి వస్తుందని చెప్పి ముందే అనుకున్నారు. ఈ సమస్య తీవ్రమైతే చమురుకు సంబంధించి రష్యా నుంచి ఆగిపోతే ఇక్కడ చాలా అవసరం, డిమాండ్ ఎక్కువ ఉంటుంది భారత్లో. సో కాబట్టి డెఫినెట్గా ఇబ్బంది పడే అవకాశం ఉంది. భవిష్యత్ అవసరాల దృష్ట్యా కొంతలో కొంత మెరుగుపరుచుకునే దాంట్లో భాగంగా రష్యాతో ఎప్పటికప్పుడు చర్చలు జరుపుతోంది. మరి ఉన్న పళంగా రష్యా ఈ డెసిషన్ తీసుకుంటే, రష్యా మనకి చాలా మంచి సంబంధాలు ఉన్నాయి, ఎప్పటి నుంచో మిత్రదేశంగా ఉన్నాము. అమెరికా ఒత్తిడి తీసుకొచ్చినా సరే, అమెరికా ఇబ్బంది పెట్టినా సరే, మన మీద ఏ రకమైనటువంటి ఆంక్షలు పెట్టినా సరే మనం వెనక్కి తగ్గట్ల రష్యా నుంచి మనం చమురు కొంటూనే ఉన్నాం. మనకి మార్కెట్లో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా రష్యా ఏదో మనమిచ్చే నిధులతో యుక్రెయిన్ మీద యుద్ధం చేస్తోంది, మీరు రష్యా నుంచి చమురు కొనకండి అని చెప్పినప్పటికీ కూడా మన రెండు దేశాల మధ్య ఉన్నటువంటి సంబంధాల నేపథ్యంలో మార్కెట్లో మనకు అనుకూలమైనటువంటి ఎక్కడ దొరుకుతుంది, మార్కెట్ పరిస్థితులకు అనుగుణంగా చూసుకుంటే రష్యా నుంచే. సో డెఫినెట్గా అలాంటి సిచ్యువేషన్స్ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మనం రష్యా నుంచి తీసుకున్నాం. ఇప్పుడు అదే రష్యా నుంచి ఆంక్షలు వచ్చినాయి. ఆంక్షలు మీన్స్ ఏం లేదు, రవాణా వ్యవస్థలో కొంత లోపం ఏర్పడింది, మాకు కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఒక 3 నెలలు ఆపుతున్నామని చెప్పి ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. సో మరి చూడాలి భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందనేది. త్వరితగతిన ఆ టెక్నికల్ సమస్య అనేది తీరిపోయి వెంటనే మళ్ళీ చమురు సప్లై అనేది అవుతుందా, లేదంటే మరికొంతకాలం పొడిగిస్తే మనం మరొక దేశం మీద ఎక్కువగా ఆధారపడాల్సిన పరిస్థితి వస్తుంది. సో భవిష్యత్తు మీద కొంత ఆందోళన, గందరగోళం నెలకొన్న నేపథ్యంలో నెక్స్ట్ ఏం జరగబోతున్న ఒక ఉత్కంఠ అయితే కనిపిస్తోంది.